అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో బెల్లం చారుని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చాలా బాగుంటుంది, చిన్నపిల్లలకి బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తయారీ విధానం చూపిస్తాను. దీనికి కావాల్సినవి కొత్తిమీర, బెల్లం, ధనియాలు, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, చింతపండు. ఇక్కడ నేను టమాటాలను తీసుకున్నానని చింతపండుని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను. ఒకవేళ టమాటా వద్దు అనుకుంటే దాన్ని స్కిప్ చేసి దాని బదులు ఇంకొంచెం చింతపండుని తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను బెల్లాన్ని 100 గ్రామ్స్ తీసుకున్నానండి. ఒకవేళ ఇంకొంచెం తీపి ఎక్కువ కావాలన్న వాళ్ళు కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, కొంచెం తక్కువ కావాలన్న వాళ్ళు ఆ బెల్లాన్ని కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఈ గ్లాస్తో వాటర్ని తీసుకుంటున్నాను. ఈ గ్లాస్తో నేను వాటర్ని 2 గ్లాసులు తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు మనం చూపించాం కదండి, ఇక్కడ మనం కట్ చేసినవి చూపించినవన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇంకా ఇందులోనే కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత సాల్టు, కొంచెం కారం ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇంకా దీనిని మనం పొయ్యి మీద పెట్టి బాగా మరిగించుకోవాలండి. చక్కగా మరగాలి ఇది మొత్తం. చూస్తున్నారు కదండి, ఇలా మంచిగా మరగాలి. ఇందులో వేసిన టమాటా, ఉల్లిపాయ ముక్కలు ఉడికేంత వరకు ఈ చారును మరిగించుకోవాలి. ఈ చారు ఇలా మరుగుతూ ఉంటుంది. ఈలోపు మనం దీనిలో వేయడానికి తాలింపుని రెడీ చేద్దాము. దానికోసం పొయ్యి మీద ఒక కళాయిని పెట్టి దానిలో ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసి కొద్దిగా వేగనివ్వాలి. వేగాక ఇక్కడ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈలోపు టమాటా, ఉల్లిపాయలు కూడా ఉడికినాయో లేదో చెక్ చేసుకోవాలి. ఉడికిన తర్వాత ఇంకా ఈ తాలింపును అందులో వేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఇక్కడ సాల్ట్, బెల్లం సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీకు సరిపోతే ఇక్కడే యాడ్ చేసుకోండి. ఇక్కడ చారుని ఒక పొంగు రానివ్వాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ బెల్లం చారు రెడీ. ఈ రెసిపీ నచ్చితే ఒక్క లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.